నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ కేంద్ర అధిష్టానం కొంత సంసిద్ధమవుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తొలి జాబితాను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా కూడా 195కు సంబంధించి అభ్యర్థులకు సంబంధించి పేర్లను ఖరారు చేస్తూ ఫస్ట్ లిస్టును రిలీజ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ జాబితాలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 9 పార్లమెంటు స్థానాలపై అభ్యర్థులను ప్రకటించింది. అందులో ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు సంబంధించి అవకాశం దక్కగా నలుగురు కొత్త వారికి చోటు కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే 3 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై కొంత బీజేపీలో అసమ్మతి రాగం వినిపిస్తుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి మాధవిలత, అదేవిధంగా మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి ఈటల రాజేందర్, దాంతోపాటు జహీరాబాద్ అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి బీబీ పాటిల్ ఎంపికపై కొంత పలువురు బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో కొంత అసంతృప్తితో ఉన్నట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి హైకమాండ్ వద్ద కూడా ఫిర్యాదులు చేస్తున్నట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో జహీరాబాద్ పార్లమెంటు స్థానానికి సంబంధించి బీబీ పాటిల్ని బీజేపీ అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించింది. సో బీబీ పాటిల్ అదే స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయన బీజేపీలో చేరడంతో ఆ స్థానాన్ని బీబీ పాటిల్కు బీజేపీ అధిష్టానం కట్టబెట్టింది. సో ఈ నియోజకవర్గం నుంచి ఆలె నరేంద్ర కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆలె భాస్కర్, అదేవిధంగా మాజీ మంత్రి బాగారెడ్డి కుమారుడు జైపాల్ రెడ్డి కూడా టికెట్కు తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కానీ ఇద్దరిని కాదని కొత్తగా బీజేపీలోకి అయితే బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలోకి వచ్చినటువంటి బీబీ పాటిల్కు టికెట్ ఇవ్వడం పట్ల కొంత పార్టీ నేతలు కొంత తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కలిసి భాస్కర్, అదేవిధంగా బాగారెడ్డి వర్గీయులు కూడా నిరసన వ్యక్తం చేసినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా బీబీ పాటిల్ గత 10 ఏళ్లుగా నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని, జహీరాబాద్లో బీజేపీ గెలిచే అవకాశాలు ఉండడంతో కేవలం టికెట్ కోసమే బీబీ పాటిల్ బీజేపీలోకి వచ్చాడు అని చెప్పేసి కొంత అసంతృప్త నేతలు బహిరంగంగా పేర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మరొక ఏదైతే ఎంపీ స్థానంగా ఉన్నటువంటి హైదరాబాద్ ఎంపీ స్థానానికి సంబంధించి మాధవీలతను అభ్యర్థిగా బీజేపీ అధిష్టానం ప్రకటించడం పట్ల కొంత నియోజకవర్గంలోనే పలువురు నేతలు తీవ్ర స్థాయిలో అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పార్టీలో సభ్యత్వం లేనటువంటి డాక్టర్ మాధవీలతకు ఎలా టికెట్ కేటాయిస్తారు అని చెప్పేసి కొంత అసంతృప్త నేతలు బహిరంగంగానే కొంత ప్రశ్నలు గుప్పిస్తున్నట్టుగా కూడా కొంత అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా గోషామహల్ నియోజకవర్గం హైదరాబాద్ పార్లమెంట్ స్థానాల పరిధిలోకి వస్తుంది. సో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్తో పాటు నియోజకవర్గంలో ఇన్నాళ్ళు పార్టీ తరఫున పనిచేసినటువంటి ఎవరైతే ఉమా మహేంద్ర, అదేవిధంగా పొన్నం వెంకటరమణారావు, ఉమారాణి వంటి నేతలు కూడా మాధవీలతకు సంబంధించి అభ్యర్థిత్వాన్ని కొంత తప్పు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా మనం కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓల్డ్ సిటీలో ఓవైసీకి వ్యతిరేకంగా కొన్నేళ్లుగా పూర్తి స్థాయిలో వీరు ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నాము, కనీసం పార్టీ సభ్యత్వం లేని వ్యక్తికి ఎలా టికెట్ ఇస్తారు అని చెప్పేసి బీజేపీ అధిష్టానాన్ని వాళ్ళు కొంత ఘాటుగానే కొంత ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక స్థానం మల్కాజ్గిరి. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థిగా ఈటల రాజేందర్ను బీజేపీ అధిష్టానం ప్రకటించడం పార్టీలో కొంత నేతలకు మధ్య అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ నియోజకవర్గం నుంచి ఈటల రాజేందర్కు అధిష్టానం టికెట్ కేటాయించడం పట్ల కొంత ఆశావాహుల్లో అధిష్టానం కొంత నిర్ణయమే శిరోధార్యమని కొంతమంది పేర్కొనగా, బీజేపీ సీనియర్ నేతగా ఉన్నటువంటి మురళీధర్ రావు కొంత అసంతృప్తితో ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయన తన ఎక్స్ ట్విట్టర్ వేదిక కూడా కార్యకర్తలను ఉద్దేశించి మురళీధర్ రావు ఒక ట్వీట్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొన్ని సంవత్సరాలుగా నా కోసం పనిచేసినటువంటి కార్యకర్తల కృతజ్ఞతలు, తొందరలో మిమ్మల్ని కలుస్తాను, అయితే భవిష్యత్ కార్యాచరణపై కొంత చర్చిస్తాను అని చెప్పేసి కూడా ఆయన ట్విట్టర్ వేదిక కూడా కొంత కార్యకర్తలకు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఆయన అధిష్టానానికి సంబంధించి తీసుకున్న నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంటాను అని చెప్పేసి పార్టీ పెద్దలతో చెప్పినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొదటి నుంచి బీజేపీలో ఉన్న వ్యక్తి కావడంతో ఆయన పార్టీ మారే అవకాశం లేదు. అయితే ఆయన మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ విజయానికి పనిచేస్తారా లేకపోతే మరొక చోట వెళ్ళి పని చేసుకుంటారా అనేది కొంత విషయం ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా బీజేపీలో కొంత సీట్లు కేటాయింపు అనేది కొంత అంతర్గతంగా ముసలం రాజేసుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎవరైతే అసంతృప్తిగా ఉన్నటువంటి నేతలు పార్టీ విజయానికి కృషి చేస్తారా లేకపోతే మరేదైనా దారి చూసుకుంటారా అనేది మనం మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.